కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సుల సేవలను గుర్తించి రెగ్యులర్ చేయాలని కోరుతూ నిరసన. కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సులకు సి.ఐ.టి.యు నాయకుల మద్దతు. నెల్లూరు ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిలో కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సులుగా గత పదహైదు సంవత్సరాల నుంచి విధులు నిర్వహిస్తున్న తమ సేవలను గుర్తించి రెగ్యులర్ చేయాలని కోరుతూ పదిహేడవ రోజు కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సులు నిరసన తెలిపారు. కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సులకు సి.ఐ.టి.యు నాయకులు మద్దతు తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ.
తండ్రైనా మీరేనండి. ఒక తల్లి తన బిడ్డల భవిష్యత్తు గురించి ఏ విధంగా గొప్ప గొప్ప నిర్ణయాలు తీసుకొని ఆ బిడ్డల భవిష్యత్తు బాగుండాలని ఆలోచిస్తుందో, అదేవిధంగా మీరు కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సెస్ అయినటువంటి మీ బిడ్డల గురించి, మా గురించి ఆలోచించి మమ్మల్ని త్వరగా రెగ్యులర్ చేయాలని మేము అడుగుతున్నామండి. ఇంకా డిప్యూటీ సీఎం గారైనటువంటి పవన్ కళ్యాణ్ గారు, మీకు నమస్కారం అండి. అయ్యా, ఒక చిన్న బిడ్డ అనారోగ్యంతో హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి నేను గబ్బర్ సింగ్ని చూడాలి అని కోరిందండి. ఆ కోరికకు మీరెంతో గొప్పగా స్పందించి ఆ హాస్పిటల్కి వెళ్ళి విజిట్ చేసి ఆ పాపకి ఆర్థిక సాయం కూడా అందించారు. You are the man of great principles sir. Hats off to your principles sir. ఇప్పుడు మేము ఎంతో బాధపడుతున్నాం కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సెస్ అయినటువంటి మీరు ఇట్లా ఈ చిన్న బిడ్డ గురించి అలాగా సమాజంలో జరిగేటువంటి ఎన్నో అన్యాయాల గురించి స్పందించి మీరు మీకు మీరు చేయగలిగినటువంటి సాయం చేసినటువంటి మీరు మాకు కూడా సాయం చేసి మా రెగ్యులరైజేషన్ గురించి తోడ్పాటును అందిస్తారని అడుగుతున్నాము. ఇంకా నారా లోకేష్ గారు, ఇటీవల జరిగిన యూట్యూబ్లో ఒక వీడియో రిలీజ్ అయిందండి. అది దాని సారాంశం ఏంటంటే, ఒక యువకుడు గల్ఫ్ కంట్రీకి వెళ్ళి ఎంతో బాధలు పడుతున్నట్లు, అతనికి అతను అక్కడ బానిసత్వ జీవితం జీవిస్తున్నట్లు, అతను చనిపోయినా కానీ ఎవరు పట్టించుకునే వాళ్ళు లేరు అని ఎంతో బాధపడుతూ దుఃఖిస్తూ ఒక వీడియో చేసి రిలీజ్ చేయడం జరిగింది. ఆ వీడియోని చూసి మీరు మానవత్వంతో స్పందించారయ్యా. That is your humanity sir. మీరు ఒక నాయకుడే కాదు, గొప్ప నాయకుడుగా నిరూపించుకున్నారు. అదేవిధంగా కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సెస్ అయినటువంటి మేము మన దేశంలో, మన రాష్ట్రంలో బానిసత్వపు బ్రతుకులు బ్రతుకుతున్నాము. మా జీవితానికి ఎటువంటి భద్రత లేదు. మేము ఎంతో తక్కువ జీతాలతో మా జీవితాన్ని లీడ్ చేస్తున్నామండి. అయ్యా, మా యొక్క ఆ గల్ఫ్ కంట్రీ బాధితుడిని ఏ విధంగా మన దేశానికి స్పందించినటువంటి మీరు మన దేశానికి వచ్చేటట్టు ఏర్పాట్లు చేశారో, అదేవిధంగా ఈ బానిసత్వపు కాంట్రాక్ట్ స్టాఫ్ నర్స్ అనేటువంటి సంఖ్యలని మీరే విడిపిస్తారని మేము నమ్ముతున్నాము. మా మేము మా అనారోగ్యంతో కానీ ఇంకా ఏదైనా ఇబ్బందులు వచ్చి మాకు ఏదైనా కానీ అయినా మా బిడ్డలు, మా కుటుంబం అంతా కూడా రోడ్డు మీద పడుతుందండి. మాకు ఉద్యోగత భద్రత అనేది లేకపోవటం వల్ల. సో మీరు మాకు ఉద్యోగ భద్రత కల్పిస్తారని, మాకు రెగ్యులరైజ్ చేసే విధంగా మీరు చూస్తారని మేము మిమ్మల్ని అడుగుతున్నామండి.
నేను రెండు వేల పదిహేడులో ఏసీఎస్ఆర్ గవర్నమెంట్ హాస్పిటల్ ఆఫ్ నెల్లూరులో కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సుగా పనిచేయడానికి జాయిన్ అయ్యాను. అప్పటి నుంచి ఇప్పటి వరకు రెండు వేల పద్నాలుగు వరకు కంటిన్యూస్గా కాంట్రాక్ట్ స్టాఫ్ నర్స్గానే పనిచేస్తున్నాను.
మేమందరం ఇక్కడికి గుమ్మిగూడి ఒక శాంతియుత నిరసన చేయడానికి గల కారణం రెగ్యులరైజేషన్. ఈ ఈ రోజుకి పదిహేను రోజులుగా అండి, గత పదిహేను రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సెస్ అందరం కూడా మా అందరినీ కూడా రెగ్యులరైజ్ చేసి మా అందరికీ ఉద్యోగ భద్రత కల్పించాలని శాంతియుతంగా నిరసన తెలుపుతూ ఉన్నాము. ప్రభుత్వం గత పద్నాలుగు సంవత్సరాలుగా కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సెస్ని కంటిన్యూస్గా రిక్రూట్ చేస్తుంది. ఇలా కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సులుగా పనిచేస్తున్నటువంటి మేము ఒక గమ్యం లేనటువంటి ప్రయాణం చేస్తున్నాము. కరోనా లాంటి ప్రాణాంతకమైనటువంటి వ్యాధులు వచ్చినప్పుడు ప్రపంచ దేశాలన్నీ కూడా లాక్డౌన్ పేరుతో స్తంభించిపోయాయి. మరి మనుషులందరూ కూడా చాలా వరకు అనారోగ్యంతో పక్షుల్లాగా రాలిపోయారు. మరి ఇంకా మనిషిని చూసి సాటి మనిషే భయపడేటటువంటి రోజులండి. అటువంటి రోజుల్లో కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సెస్ రాష్ట్ర వ్యాప్తంగా పనిచేస్తున్నటువంటి మేము భయపడలేదండి. మరి ఈ ఉద్యోగం వద్దు అని మేము ఎవరం కూడా పారిపోలేదండి. మాకు తక్కువ జీతాలు మరియు మా లైఫ్కి సెక్యూరిటీ లేదు, అయినా కానీ మేము పారిపోలేదు. ఎటువంటి మెడికల్ లీవులు కూడా తీసుకోలేదు. మేమందరం కూడా నిలబడ్డామండి. మా ఉద్యోగం గురించి, మా భవిష్యత్తు గురించి, మా బిడ్డల గురించి ఆలోచించి మేమందరం కూడా నిలబడ్డాము. వర్క్ is worship అనే దైవం అనే నినాదంతో మా కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సెస్ అందరం కూడా ముందుండి ప్రముఖ పాత్ర పోషించాము. మరి మా యొక్క సేవలని, మా కష్టాన్ని గుర్తించాల్సిందిగా మేము కోరుకుంటున్నాము.
సార్, నా పేరు మానస. నమస్కారం అండి. ఏసీఎస్ఆర్ జీజీహెచ్ నెల్లూరులో లాస్ట్ ఎయిట్ ఇయర్స్ నుంచి కాంట్రాక్ట్ స్టాఫ్ నర్స్గా వర్క్ చేస్తున్నాను. Respected C M Chandrababu Naidu sir, respected deputy C M Pawan Kalyan sir, మీరు పబ్లిక్కి మంచి చేస్తారు, చేస్తున్నారు కూడా. ఎస్పెషల్లీ లేడీస్ ప్రతి ఒక్క ఆడబిడ్డకి కూడా మంచి చేస్తారనేది అందరికీ తెలుసు. కానీ లాస్ట్ సిక్స్టీన్ ఇయర్స్ నుంచి మేము ప్రోటెస్ట్, శాంతియుతంగానే ప్రోటెస్ట్ చేస్తూ మా బాధలు అనేవి మీకు విన్నపించుకుంటున్నాము. కానీ మీ మీ దగ్గర నుంచి ఎటువంటి రెస్పాండ్ లేకపోవడం మాకు చాలా చాలా బాధాకరమైన విషయం సార్ ఇది. కానీ మీ నుంచి మంచి న్యాయం జరుగుతుందని మంచి హోప్స్తో మేము వెయిట్ చేస్తున్నాం సార్. మేము ఎంఎస్సి, బీఎస్సీ, జిఎన్ఎం నర్సింగ్ చదువుకొని ఇప్పటి వరకు మీ కాంట్రాక్ట్ స్టాఫ్ నర్స్లో ఉన్నామంటే మీరు ఏదో ఒక రెగ్యులరైజ్ చేస్తారని హోప్స్తో ఉన్నాం. చంద్రబాబు నాయుడు సార్ హయాంలోనే ఈ కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సెస్ జాబ్స్ అనేవి మాకు వచ్చాయి. కానీ సార్, మీకు మేము ఒకటే చెప్తున్నాం సార్, ఈ కాంట్రాక్ట్ స్టాఫ్ జాబ్ వల్ల కాంట్రాక్ట్ జాబ్ వల్ల మాకు ఉద్యోగ భద్రత అనేది లేకపోవడం మాకు చాలా చాలా బాధాకరంగా ఉంది. కానీ మీరు మమ్మల్ని రెగ్యులరైజ్ చేసి మాకు ఉద్యోగ భద్రత కల్పించవలసిందిగా కోరుతున్నాము.